ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందనేది మనం టూకీగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి ప్రాప్తించున్నది. కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలోకి ప్రవేశించడంతోనే ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి 29న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని ప్రభావం కుంభరాశికి, మీనరాశికి, అలాగే మేషరాశికి ఉంటుంది. అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. సో ఈ శని యొక్క ప్రభావం వల్ల, అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మీనం వరకు మనం తెలుసుకుందాం. శుభం భవతు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి అంటే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి వృషభ రాశి కిందకు వస్తారు. వృషభ రాశి అధిపతి శుక్రుడు. అదేవిధంగా ఈ వృషభ రాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. అంటే దాదాపుగా వీరికి కూడా చాలా వరకు శుభ ఫలితాలు ఎక్కువ శాతం ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి మొత్తం మీద వీరికి శుభ ఫలితాలు అనేది చాలా బాగా తొందరగా యాక్టివేట్ అవ్వడానికి అవకాశం ఉన్న రాశిగా మనం వృషభ రాశిని చెప్పుకోవచ్చు, లక్కీయెస్ట్గా కూడా చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క శుభాశుభ ఫలితాల్లో చూసుకున్నట్టయితే ఎక్కువ శుభ ఫలితాలే మీరు ఆశించవచ్చు. అలాగే చేపట్టిన అన్ని పనులు సత్వరమే నెరవేరటం, అలాగే మీరు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏవైనా కూడా చాలా సక్సెస్ రేట్ను మీరు పొందే అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు చక్కగా చేసే అవకాశం ఉంది. అలాగే భూ గృహ నిర్మాణాది కార్యక్రమాలు కూడా చక్కగా చేపడతారు. అవన్నీ కూడా చక్కగా మీ అసంకల్పితంగానే, అంటే మీ యొక్క ప్రమేయం లేకుండానే ముందుకు నడుస్తూ ఉండటం అనేది మీరు గమనిస్తారు. అలాగే ధన సమృద్ధి అనేది బాగుంటుంది. శత్రుపీడ కూడా తొలగిపోతుంది. కోర్టు సమస్యలు కూడా కొన్ని చిన్న చిత్తగా ఏమైనా ఉన్నా కూడా అవి కూడా పెండింగ్ అండ్ అవి కూడా క్లోజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అలాగే మీరు ఈ సంవత్సరం ఎక్కువ పుణ్య తీర్థ స్నానాలు చేయటం వల్ల చాలా చాలా శుభ ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఈ సంవత్సరం మీకు చాలా బాగుంది అనుకున్నప్పుడు దాన్ని నిలుపుకునే సామర్థ్యం కూడా మీకు ఉండాలి కదా. కాబట్టి తప్పకుండా పుణ్య తీర్థ స్నానాలు, అక్కడ కొన్ని దాన ధర్మాలు చేయటం వల్ల మీరు శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా సంతానానికి సంబంధించిన యోగాలు అన్నీ కూడా బాగున్నాయి. అయితే పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది. హాస్పిటలైజేషన్స్ అనేవి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. అలాగే వాహన ప్రమాదాలు కూడా ఉంటాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా మీరు జర్నీ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే వర్షం పడేటప్పుడు జర్నీ చేయడం అనేది అంత క్షేమమైనటువంటి విధానం అయితే కాదనమాట. అలాగే వాయిదా పడిన సమస్యలన్నీ కూడా దాదాపు తొందరగానే క్లియర్ అవుతుంది. అలాగే మీరు దాదాపుగా విద్యార్థులకి చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం ఉత్తీర్ణత శాతం కూడా మీకు చాలా బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తులు కూడా స్థాన చలనము, పదవి ఉన్నతి ఇవన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. వ్యాపార పరంగా, వ్యవహారాల పరంగా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఇంట్లో కూడా వివాహ వ్యవస్థ కూడా చాలా బాగుంది. ఈ సంవత్సరం పెళ్లి కాని పిల్లలు ఎవరైనా ఉన్నా వృషభ రాశి వారికి తొందరగా వివాహం దాదాపు 3-4 మంత్స్లోనే మీరు రెడీగా ఉండాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అదేవిధంగా వ్యవసాయంలో చూసినట్టయితే ఈ చీడ పీడ పురుగులు ఈ పట్టడం వ్యవసాయంలో కొంత నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంది, లేకపోలేదు. కాబట్టి మీరు చాలా కేర్గా ఉండాలి. మ్యాక్సిమం ఆ పంట చేతికి వచ్చే వరకు మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా రేపు ఎల్లుండిలో పంట తీద్దామనే టయానికి విపరీతమైనటువంటి వర్షాలతో నష్టాన్ని చవిచూసిన సంఘటనలు ఎన్నోసార్లు నేను హెచ్చరించడం జరిగింది. అలా చాలామంది మేము సేవ్ చేసుకున్నామండి మీరు చెప్పినట్టుగాని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఏంటంటే మనకు అతివృష్టి, అనావృష్టి రెండు ఉండే అవకాశం ఉంది. అలాగే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత కాకుండా ఇంకా ఎక్కువ నష్టాన్ని కూడా చవి చూడవచ్చు, అలాగే ఎక్కువ లాభాన్ని కూడా చవి చూడవచ్చు. కాబట్టి మీరు అది గమనించి జాగ్రత్తలు పాటించినట్టయితే మీరు ఈ సంవత్సరం చాలా చాలా బాగా దానివల్ల ఎక్కువ గృహయోగం, వాహన యోగాలు ఇలాంటివి కూడా మీకు మంచిగా ఉంటుంది. అలాగే మీ పిల్లల్ని కూడా విదేశాలు పంపించడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉన్న సమయం అన్నమాట ఈ సంవత్సరం మీరు. అదేవిధంగా ప్రకృతి విపత్తులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం బయటకు వచ్చామంటే పిల్లలను కానీ ఇంటికి వచ్చే వరకు చాలా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది మనం గమనించాల్సిన అవసరం ఉందన్నమాట. ప్రకృతుల నుంచి వచ్చినటువంటి కొన్ని డిజార్డర్స్ కొన్ని ఉంటాయి, మైనస్ ఎనర్జీస్ ఉంటాయి, మైనస్ వేవ్స్ ఉంటాయి, అలాగే వైరస్ ఉంది. అదేవిధంగా మత్తు పానీయాలు, మత్తు పదార్థాలు, వీటి వల్ల ఇలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి పిల్లల మీద ప్రభావం చూపించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మాయకి లోబడే అవకాశం ఈ సంవత్సరం ఎక్కువ ఉందన్నమాట. అంటే విశ్వం ఇస్తుంది, దాన్ని మనం తీసుకునే కెపాసిటీ మన దగ్గర లేకపోతే మనం మాయలో పడిపోతాం. కాబట్టి ఆ విధానాన్ని మీరు గమనించి చక్కగా మీరు ముందుకు వెళ్ళినట్టయితే శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. శుభం భవతు మే సదాశివం.